ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నారు. ఆధునిక కాలంలో చాలా మంది డబ్బుపరమైన సమస్యలతో చాలా సతమతమవుతుంటారు. ఎంత సంపాదిస్తున్నా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలబడట్లేదని చాలా బాధపడుతుంటారు. ప్రస్తుతం డిసెంబర్ 2024వ సంవత్సరం ఈ ధనుర్మాసం నడుస్తుండగా, అనగా ఈ మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య రోజున ఆ అమ్మ లక్ష్మీదేవికి ఒక ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తూ, ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పాటిస్తూ పూజ చేయడం వల్ల ఆ అమ్మ మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీకు డబ్బు అంటే ధనానికి ఎటువంటి లోటు లేకుండా కనక వర్షం మీ మీద, మీ కుటుంబం మీద కురిపిస్తుంది. ఎటువంటి పరిహారాలను పాటిస్తూ ఆ అమ్మకు పూజ చేయాలి, అదేవిధంగా ఎటువంటి నైవేద్యాలను సమర్పించాలి, అదేవిధంగా ఏ సమయంలో పూజ చేస్తే ఆ అమ్మ లక్ష్మీ కటాక్షం మీ మీద మెండుగా లభిస్తుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందుకని ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు పూజా విధానం బాగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. 2024వ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ అనగా సోమవారం తెల్లవారుజామున అమావాస్య 3:36 ప్రారంభమై మరుసటి రోజు అనగా మంగళవారం తెల్లవారుజామున 4:01 ముగుస్తుంది. ఈ మార్గశిర మాసంలో ముఖ్యంగా ఈ అమావాస్య గడియల్లో లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పరిహారాలు, విధి విధానాలు పాటిస్తూ పూజ చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి విశేషమైన అద్భుతమైన ఫలితాలు మెండుగా లభిస్తాయి. ముఖ్యంగా అమావాస్య రోజున అంటే సోమవారం ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా శుచిగా తలస్నానం చేయాలండి. తలస్నానం చేసిన తర్వాత మీ ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని, ముఖ్యంగా మీ సింహద్వారాన్ని, మన సింహద్వారం అంటే లక్ష్మీదేవితో సమానమండి. సింహద్వారాన్ని చక్కగా తుడుచుకొని నీటితో చక్కగా శుభ్రం చేసుకొని మొత్తం పసుపు రాసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా గడపకు ఇరువైపులా ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి గడపకు కుడివైపున ఎడమ వైపున దీపాలను వెలిగించుకోవాలి. అదేవిధంగా పుష్పాలను అలంకరించుకోవాలి. వీలైన వారు మీకు అందుబాటులో మామిడి తోరణాలు ఉంటే మామిడి తోరణాలను కూడా గడపకు అలంకరించుకోండి. తర్వాత యథావిధిగా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని చక్కగా 9 గంటల లోపల అంటే ఉదయం 9 లోపలే దీపాన్ని వెలిగించుకోండి. చక్కగా ఆ రోజు సాయంత్రం అనగా ఒక ప్రత్యేకమైన పరిహారాలను, విధి విధానాలను పాటిస్తూ ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలి. సాయంత్రం 5:30 గంటల నుంచి 7:30 గంటల లోపల ఈ పూజ అనేది ఆచరించాలి. ముఖ్యంగా సాయంత్రం 5:30 తర్వాత అమ్మ లక్ష్మీదేవి చిత్రపటాన్ని పచ్చిపాలతో, తెల్లని గుడ్డని పచ్చిపాలల్లో అద్ది చక్కగా చిత్రపటం అంతా శుభ్రం చేసుకొని చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఎర్రటి మందారాలు కానీ లేదా ఆ అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటి ఎర్రని గులాబీలు కానీ లేదా తెల్లని జాజులు కానీ ఆ అమ్మకు అలంకరించుకోవాలి. అదేవిధంగా కుదిరిన వాళ్ళు మీకు అందుబాటులో మారేడు దళాలు ఉంటే ఆ దళాలను తీసుకొచ్చి కూడా అమ్మవారికి సమర్పించండి. విశేషమైన ఐశ్వర్యం లభిస్తుంది మీకు. అదేవిధంగా ఒక పూజా మందిరంలో చక్కగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠంని నీటితో శుభ్రంగా తుడుచుకోండి. శుభ్రంగా తుడిచిన తర్వాత చక్కగా గుండ్రంగా పీఠం మీద పసుపు రాయండి. పసుపు రాసిన తర్వాత బియ్య పిండితో, ముగ్గు పిండితో అస్సలు వాడకూడదండి. దేవుడి పూజలకు బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని చక్కగా ముగ్గు పైన పసుపు కుంకుమలు ఉంచాలి. అదేవిధంగా కొద్దిగా అక్షింతలను కూడా వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక 3 పిడికిళ్ళు బియ్యాన్ని ఆ ముగ్గు పైన ఉంచాలి. ఉంచిన తర్వాత ఆ అమ్మ చిత్రపటానికి ముందరగా ఈ పీఠం ఏర్పాటు చేసుకొని మనం పోసినటువంటి బియ్యం మీద మట్టి ప్రమిదలు, అంటే 2 మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఈ 2 మట్టి ప్రమిదలను చక్కగా నీళ్లతో కడిగి ఆరపెట్టి పసుపు రాయాలి. ఈ పసుపు కూడా ఎక్కడా తడి పొడిగా ఉండకూడదు, పూర్తిగా పసుపు అంటేలాగా ప్రమిదలకు రాయాలి. ఇలా పసుపు రాసి ఆరబెట్టిన ప్రమిదలను ముందుగా ఒక ప్రమిద ఉంచుకోవాలి. ఆ ప్రమిద మీద ఇంకొక ప్రమిదను పెట్టాలి. అలా పెట్టిన ప్రమిదను ఆవు నెయ్యి పోయాలి. ముఖ్యంగా ఈ దీపారాధన ఆవు నెయ్యితో చేస్తే అంత శ్రేయస్కరం. ఆ అమ్మ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ సంపూర్ణంగా లభిస్తుంది. ఎప్పుడైనా కానీ లక్ష్మీదేవికి దీపం పెట్టేటప్పుడు ఆవు నెయ్యిని ముఖ్యంగా ఉపయోగించండి. ఆవు నెయ్యిని పోసి 5 ఒత్తులను వేసి విడిగా, అంటే 5 ఒత్తులు కలిపి వెలిగించొద్దండి, 5 ఒత్తులను విడివిడిగా వేసి వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో ఒక 2 యాలుకలు, ఒక 2 లవంగాలు, అదేవిధంగా కొద్దిగా సోంపును, జవ్వాదు పొడి అనే జవ్వాదు అంటే ద్రవ్యం ఉంటుంది. ఈ జవ్వాదు పొడి మనకి ప్రతి ఒక్క పూజా స్టోర్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈ జవ్వాదు పొడిని మీరు చిటికెడు ఆ దీపంలో వేయండి. ఇలా వేసిన తర్వాత అదేవిధంగా ఆ దీపంలో ఒక రూపాయి నాణాన్ని కూడా ఉంచండి. ఇలా దీపం వెలిగినంతసేపు కూడా ఆ జవ్వాదు పొడి సువాసన అనేది మీ ఇంట్లో నలుమూలలా వెదజల్లుతుంది. ఇలా వెదజల్లడం వల్ల ఆ అమ్మ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇలా ఈ దీపాన్ని వెలిగించి ఆ అమ్మకు నమస్కారం చేసుకొని కుదిరిన వాళ్ళు పాయసంతో, పాలతో పాయసాన్ని చేసి ఆ అమ్మకు పాలతో చేసిన పాయసం అంటే ఆ లక్ష్మీ అమ్మకు ఎంతో ప్రీతిపాత్రం. అలా పాయసం చేసి ఆ పాయసంలో కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఆ అమ్మకు నైవేద్యంగా సమర్పించండి. ఆ అమ్మ ఎంతో సంతోషిస్తుంది. ముఖ్యంగా ఈరోజు మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలంటే, ఒక రాగి గ్లాస్లో కొంచెం నీళ్లు తీసుకొని అందులో పసుపు కలిపి ఆ నీళ్లలోనే కొద్దిగా పచ్చకర్పూరము, జవ్వాదు పొడి, కొద్దిగా అక్షింతలు, పసుపు కుంకుమలు వేసి ఈ నీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న నీటిని మీ ఇంట్లో ప్రతి నలుమూలల ఈ నీటిని చల్లాలి. ముఖ్యంగా మీ సింహద్వారం పైన బాగా చల్లాలి. ఈ యొక్క సువాసనకి ఆ అమ్మ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఖచ్చితంగా అడుగు పెట్టడమే కాదండి, మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ ఇంటిలో ఎటువంటి డబ్బు సమస్యలు అనేవే ఉండవు. అంతటి ఐశ్వర్యాన్ని మీ ఇంట తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పరిహారాన్ని మటుకు ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో పాటించండి. అదేవిధంగా ఒక ఉత్తర మూల అంటే ఉత్తర స్థానం కుబేర స్థానం అంటారు. ఈ యొక్క కుబేర స్థానంలో ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకొని ఒక రాగి చెంబు, చక్కగా శుభ్రం చేసుకున్న రాగి చెంబుని తీసుకొని అందులో కూడా నీళ్లు, పూర్తిగా నీళ్లు ఉంచుకోండి. ఆ నీళ్లలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, అదేవిధంగా ఒట్టివేరు అని అమ్ముతారండి. ఒట్టివేరు మనకి పూజా స్టోర్లో, ప్రతి ఒక్క పూజా స్టోర్లో ఇప్పుడు దొరుకుతుంది. ఒట్టివేరు కొద్దిగా, అదేవిధంగా ఒక 5 రూపాయల నాణెము, కొద్దిగా జవ్వాదు పొడి, కొద్దిగా పచ్చకర్పూరము, అదేవిధంగా ఎర్రటి పుష్పాలను అంటే ఎర్ర మందారాలైనా కానీ ఎర్ర గులాబీలైనా ఏదైనా ఎర్ర పుష్పాన్ని ఆ రాగి చెంబులో ఉంచి మీరు ఉత్తర స్థానంలో ఒక పీఠం ఏర్పాటు చేసి ఆ పీఠం పైన కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ యొక్క రాగి చెంబును ఆ పీఠం మీద ఉంచుకొని పూలతో అలంకరించుకోండి. ఆ యొక్క కుబేరుని అనుగ్రహం కూడా మీ మీద, మీ ఇంటి మీద మెండుగా లభిస్తుంది. అలా చక్కగా ఈ రాగి చెంబుని పీఠం ఏర్పాటు చేసుకుని, అది కూడా ముఖ్యంగా ఉత్తర దిక్కులోనే ఈ రాగి చెంబుని ఏర్పాటు చేసుకోండి. ఇలా ఏర్పాటు చేసుకొని ఆ కుబేరునికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని నమస్కారం చేసుకొని ఒక 3 ప్రదక్షిణలు చేయండి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి నమస్కారం చేసుకొని ముఖ్యంగా మీ ఇంట్లో ఈరోజు సాంబ్రాణి ధూపం అనేది తప్పక వేయండి. మీ ఇంట్లో నలుమూలల, ఇంట్లో ప్రతి ఒక్క మూలల, అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి అదేవిధంగా మనం పెట్టినటువంటి రాగి చెంబుకు కూడా ఈ సాంబ్రాణి ధూపాన్ని, సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అయితే అస్సలు వాడకండి. ఒరిజినల్గా మీరు నిప్పులు కాల్చి వేసిన సాంబ్రాణి ధూపం ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో వేయండి. ఎటువంటి నకారాత్మక శక్తులు అనేవే లేకుండా పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇలా మీ ఇల్లంతా ధూపం వేయండి. ధూపం వేసి ఆ అమ్మవారికి కూడా, ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా ధూపం సమర్పించండి. చక్కగా ధూపం సమర్పించిన వెంటనే ఆ పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ అమ్మకు నమస్కారం చేసుకొని మీ మనసులో ఉండే సంకల్పాన్ని ఆ తల్లికి మనసారా చెప్పుకోండి. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కొలవండి. అదేవిధంగా ఆ అమ్మ లక్ష్మీదేవి చిత్రపటం ముందర కూర్చొని ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు, వీలైన వారు 108 సార్లు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి ఆ అమ్మకు నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేయండి. తప్పక మీ మనస్సులో కోరికను ఆ తల్లి నెరవేరుస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇటువంటి పరిహారాలను పాటిస్తూ ఎవరైతే మీ ఇంట్లో పూజ ఆచరిస్తారో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా సంపూర్ణంగా ఆ అమ్మ యొక్క ఆశీర్వాదం మీకు మెండుగా లభిస్తుంది. ఆశీర్వాదం లభించడమే కాకుండా ఆ అమ్మ మీ ఇంట్లో అడుగుపెట్టి గల్లు గల్లుమని ఆనంద తాండవం చేస్తుంది. అదేవిధంగా ఆ అమ్మ యొక్క కనక వర్షాన్ని మీ మీద, మీ ఇంటి మీద కుమ్మరింపజేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ 30వ తేదీ సాయంత్ర సమయంలో ముఖ్యంగా 5:30 నుంచి 7:30 లోపల ఈ యొక్క ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తూ ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి పూజ ఆచరించినట్లయితే మీకు అఖండ ధనలాభ, అష్ట ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే ప్రతి ఒక్కరూ ఛానల్ని తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.